ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికి వందనములు చెల్లించేస్తున్నాను. నాకన్నా పెద్దవారు ఉంటే వారందరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, వందనాలు అని తెలియచేస్తున్నాను. దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. అలాగే మా కొరకు కూడా ప్రార్థించండి. మీ కొరకు ప్రార్థన చేయమని చెప్పిన వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నాము. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మనం రోజు వాక్యం చూసుకుంటున్నాము. ఈరోజు కూడా వాక్య భాగంలోకి వద్దాము. రండి, బైబిల్ తీయండి. మార్కు సువార్త ఆరోగ్యంలోకి వెళ్ళిపోదాం ఒకసారి. మరి పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము రెండు గ్రంథాలు ఉన్నాయి. ఇందులో పాత నిబంధన గ్రంథంలో కొంతమంది స్త్రీలు చెడ్డవారిగా చూసుకుంటున్నాము, అన్యాయస్తులుగా చూసుకుంటున్నాము, అంతకరాలుగా చూసుకుంటున్నాము యెజెబెలు అతల్యను గురించి. అలాగే తల్లి బాటలోనే బిడ్డలు కూడా నడిచారని వీధికి ఆ మాటకి వాళ్ళు రుజువు అక్కడ. ఇక్కడైతే క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా ఇద్దరు ఉన్నారు, హేరోదియా షలోమి. హేరోదియా షలోమి మరి తల్లి చెప్పినట్లుగానే బిడ్డ కూడా చేసినట్లుగా చూస్తున్నాం మనం. ప్రియులారా, మీరు తప్పు చేస్తున్నారని చెప్పినప్పుడు ఆ తప్పును ఖండించేదానికి దానికి కూడా అర్హత లేదు. ఖండించామంటే వాళ్ళకి ఫీల్ అయిపోతారు, మా తప్పును బయటికి చెప్పారే, ఇతడు ఎందుకు బ్రతకాలా, ఈమె ఎందుకు బ్రతకాలా, ఈమెను చంపేయాలా, ఈ మాట మా మీదకి వచ్చినది కదా అని అనుకుంటారు. లోక సహజం అది. అలాగే హేరోదియ తన బావ వరుస అయిన ఆయన దగ్గరికి మరి భర్త అయిన ఫిలిప్పు అన్నగారి దగ్గరతో వచ్చి ఉండేసింది. తమ్ముడిని చూద్దామని వెళ్ళి అరే హేరోదు రాజు హేరోదు రాజు గురించి మనకందరికీ తెలుసు. ఆనాడు యేసుప్రభు వారిని కూడా చంపాలనుకున్నాడు. యూదులను పాలించే ఆయన హేరోదు రాజు. అయితే హేరోదు రాజు యూదులను పాలించే ఆయన అయితే తన తమ్ముడైన ఫిలిప్పు దగ్గరకు వచ్చినప్పుడు మరి అతని భార్యని తీసుకొని వచ్చినట్లుగా చూస్తున్నాం మనం. తమ్ముడి భార్యని తీసుకొచ్చుకోవటం ఎంతవరకు న్యాయం? అతని ఆమెని వివాహం ఆడి ఆమెను తన కోటలో ఉంచుకున్నట్లుగా బైబిల్ గ్రంథం చెబుతున్నది. ఇలా చేయటంలో యోహాను అక్కడ పరిపాలిస్తూ, యోహాను నీతి వాక్యాలు చెప్పేవాడు, బాప్తీసం ఇచ్చి యోహాను. అందరూ ఆయన మాటలంటే భయపడతారు, ఆయన అంటే గౌరవం ఉన్నది. ఎందుకంటే స్త్రీల కనిక స్త్రీలు కనిన వాళ్ళలో బైబిల్లో ముఖ్యమైన ఆయన ఆయనే శ్రేష్ఠుడు యోహాను. కానీ ఆయన నేనెంత మాత్రం శ్రేష్ఠుడు కానని చెప్తున్నాను, నేను గొప్పవాడిని కాదని చెప్తున్నాడు. క్రీస్తువాని వారిని అడిగినప్పుడు నేను క్రీస్తుని కాదు, క్రీస్తు నా వెనుక వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారిని ఇప్పటికి కూడా నేను యోగ్యుడను కాదు, పాత్రుడను కానని చెప్పి ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఎంతగా తనను తను తగ్గించుకున్నాడు ఇహలోక ఆశలతో. మరి హేరోదియకి మంచి పొలిటికల్ మీద ఆశ ఉంది, రాజకీయాల్లో ఆశ ఉంది. ఒక విధంగా చెప్పాలంటే హేరోదును కూడా చంపేసి, హేరోదు రాజును కూడా చంపేసి ఆమె పీఠం ఎక్కాలని అంత కోరిక కలిగిన మనిషి హేరోదియా. ఎలాంటిదంటే హేరోదియా కుటుంబాలు పట్టించుకోదు, తన కుటుంబాలకు తన సొంత వాళ్ళని అయిన వాళ్ళని పట్టించుకోదు. అలాగే యోహాను మీద పగ పెంచుకుంది, ఈ మాట తప్పు అని చెప్పినప్పుడు.
అలాగే ఓవర్ అంబిషన్ కలది, ఓవర్ అంబిషను. ఇంకా అనుకో ఇంకా మనం చూసుకున్నట్టుంటే పొలిటికల్ పవర్ బాగా ఎక్కువ ఉంది ఆమెకి. పొలిటికల్ పవర్లు చూసుకుంటూ ఉంది. అలాగే మినిస్టరెంట్ కూడా చేసే క్యారెక్టర్ కలది. ఎవరినైనా కూడా ఏమైనా చేయగల శక్తి కలది ఆమెకి. ఏం కావాలనుకుంటే శరీరాకారం కానీ చూసేదానికి అసహ్యంగా ఇంకా అన్ని విధాలుగా ఆమె జీవించే మనిషి. ఆల్రెడీ అక్రమ సంబంధం జీవితంలో జీవిస్తూ ఉన్నది, అక్రమ సంబంధ జీవితంలో జీవిస్తున్నది. ఎందుకంటే తన భర్త అయిన అన్నగారి దగ్గరికి వచ్చేస్తున్నది ఆమె. హేరోదు రాజుకు ఆల్రెడీ అప్పటికే ఆయనకి ఎంతోమంది భార్యలు ఉన్నారు, ఆయన కూడా ఆమె వచ్చేస్తున్నది. ఆమెకి ఎందుకంటే రాజకీయాల మమత, రాజకీయాల మీద మక్కువ ఎక్కువ. ఆమె తన పీఠం వేసుకుని ఆమె రాజ్యాన్ని ఏలాలని, యూదులను ఏలాలని అనుకుంటుందో ఏమో కానీ ఆమె రాజ్యపాలన చేయాలనేది ఆమె యొక్క ఎక్కువ నా ఆలోచన. అది దేనికైనా తెగిస్తుంది. ఆమెకు కావాల్సింది కోరుకున్నది కావాలంటే దేనికైనా తెగించే మనసు గలది. మరి అటువంటి ఆమెని మరి హేరోదు రాజు తీసుకొచ్చుకున్నప్పుడు బాప్తిస్మిచ్చే యోహాను అక్కడ బోధ చేస్తూ అందరికీ న్యాయం చెప్పేవాడు, న్యాయం తీర్చేవాడు. ఇదిగో ఈ పని నీ చేసిన తప్పయ్యా, నువ్వు చేసిన పని తప్పు అని చెప్పినందుకు హేరోదు రాజు కొంచెం భయపడ్డారు, ఆయన గౌరవించారు. ఎంతో కొంత ఆయన ఏమనలేక మరి ఆయన సెరసాల్లో పెట్టారు. కానీ హేరోదియా ఉంది కదా, తీసుకొచ్చుకున్నామె, ఆమెకి బాగా కోపం వచ్చేసింది. తన తప్పు తనకి తెలియపరిచేకి కోపం వచ్చింది. ఇహలోక ఆశలతో ఉన్న ఆమె, ఇహలోక ఆశలతో ఉన్న కూడా తన విలువైన ప్రేమతో ప్రభు పిలిచి నిన్ను చేరదీసి నిన్ను ప్రేమించేదానికి ఇష్టపడిన దేవుడు నీకున్నప్పుడు నువ్వెందుకు నీ వరకు నువ్వు చేయగలవా? నువ్వు పీఠం ఎక్కగలవా? నీ సొంత శక్తితో ఏదైనా చేయగలవా? ఆమె అనుకుంది నా శక్తి నా బలం అంతా ఉపయోగపడుతుందని. ఇహలోక ఆశలతో అంధురాలనైతిని, నీ సన్నిధి విడిచి నీకు దూరమైతిని, చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, నీ సన్నిధిలో నిలిపిన నీ ప్రేమ మధుర ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. తల్లిదండ్రుల ప్రేమ విడనాడింది, కుటుంబాలు విడనాడింది, సొంత జీవితం జీవిస్తున్నది, తనకిష్టం వచ్చినట్లు జీవిస్తున్నది, పాపపు కోపంలో మంచి జీవితం అనుకుంటుంది, తనకి పొలిటికల్ పవర్ కావాలని ఆశిస్తుంది, రాజుగా ఉండ రాణిగా ఉండాలని ఇష్టపడుతుంది, ఏది కావాలంటే అది కావాలని చేస్తుంది. ఎప్పుడైనా ఇదే దేవుని గుర్తు చేసుకోలేదు, దేవుని ప్రార్థించుకోవాలనుకోలేదు.
యోహాను మీద పగబట్టినది. అయితే ఆ పగబట్టినప్పుడు ఆమె శిక్ష వేయమని చెప్పినప్పుడు మరి హేరోదు రాజు శిక్ష వేయలేక ఆయన తీసుకు చెరసాల్లో పెట్టి ఉన్నారు. ఎందుకంటే ఆయనకు కూడా కోపం వచ్చింది, నా తప్పుని ఎత్తి చెప్పేవాడా యోహానని. చెరసాల్లో పెట్టినప్పుడు ఒకవేళ ప్రతిరోజు బాధిస్తుందేమో, ఎందుకు ఇంకా ఉంచారు, చంపేయక చంపేయక ఏం అడుగుతుందో ఏమో. కానీ అవకాశం దొరకలేదు, అవకాశం దొరకలేదు అతనికి. అవకాశం దొరికుంటే ఒకవేళ ఆ రోజున ఆ రోజున సాంసోను నిద్రకు నిద్రకు బానిస అయిపోయి దెలీలా తొడ మీద పడుకొని నిద్రపోతున్నప్పుడు ఆ మిగతా వాళ్ళు వచ్చి అతని తల వెంట్రుకలన్నీ తీసివేసి అతని బలాన్నంతా తీసుకుపోయారు. తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు సాంసోను, కండ్లు బీకించుకున్నాడు, తర్వాత ప్రాణాలు పోగొట్టుకున్నాడు. కానీ ఇక్కడ హేరోదు రాజు మేల్కొని ఉన్నాడేమో, లేకపోతే ఈయన కూడా చంపేసేదామె. హేరోదయ్య అనుకుంటుంది ఇక నన్ను ఎందుకు ఇక తీసుకెళ్లాల్సింది అని చెప్పేసి తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒకరోజు హేరోదు రాజు పుట్టినరోజు వచ్చినది. పుట్టినరోజు వచ్చినది ఆయనకి. పుట్టినరోజు వచ్చినప్పుడు ఆమె తీసుకెళ్ళి ఆమె వెళ్ళిపోయి మరి కుమార్తెని షలోమిని నీ వెళ్ళి డ్యాన్స్ చేయమని చెప్పినది. ఆ పుట్టినరోజుకు రాజుగారు కదా, ఎంతోమంది అధికారులు వచ్చి ఉంటారు. చూడండి ప్రియులారా, ఇక్కడ ఇరవై ఒకటో వచనంలో అయితే తగిన సగమే ఒకటి వచ్చును, ఎట్లనగా హేరోదు తన జన్మదినోత్సవమునందు తన ప్రజా ప్రధానకులను సహస్రాధిపతులను గలిలయ దేశ ప్రముఖులను విందు చేయించెను. వాళ్ళందరికీ విందు చేయించారు, గొప్ప విందు చేస్తారు. ఎందుకంటే రాజు కదా ఆయన, మరి హేరోదు రాజుకు తగినట్లుగా ఆయన విలువకు తగినట్లుగా పెద్ద విందుకు తయారు చేశాడు. ఆ విందులో అప్పుడు హేరోదయ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారందరినీ సంతోషపరచును. హేరోదయ కమ్మునుంటుందా? హేరోదు రాజు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నాడు, నీ వెళ్ళి డ్యాన్సుతో అతన్ని మహిమరిపించు, సంతోషపరచు అని చెప్పినప్పుడు ఈమె వెళ్ళిపోయి ఆ సహస్రాధిపతులు, ప్రధానులు, గలిలయ దేశ ప్రముఖులందరి ముందు అందరు కూర్చొని ఉంటే ఆ మధ్యలో కూర్చొని డ్యాన్సులు వేస్తూ ఉంది. చక్కగా వాళ్ళని అలరించింది. హేరోదు రాజు బాగా ముచ్చటపడి సంతోషపడిపోయాడు. అబ్బా ఎంత బాగా డ్యాన్స్ వేసింది. ఆ డ్యాన్స్కి కూడా ఆనందపడిపోయాడు. ఎందుకంటే అతను ఎదోము ఎదోము వంశంలో నుంచి వచ్చినవాడు కదా. ఎదోము వంశం అంటే ఏశావు వంశంలో నుంచి వచ్చినవాడు. ఆ ఎర్ర ఎర్రని భోజనానికి ఆశపడి తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్న వంశంలో నుంచి వచ్చినవాడు ఆ హేరోదు రాజు. హేరోదు రాజు ఇలాంటి ఎర్ర ఎర్రగా ఉండేవి, ఆ అలంకారంగా ఉండేవి చూసే కంటికి ఇంపుకైన వాటిని మీద ఆకర్షిస్తూ ఉంటాడు అతను. ఆ డ్యాన్స్లో మైమర్చిపోయాడు. అమ్మ చాలా బాగా డ్యాన్స్ చేసావు, క్లాప్స్, నీకేమి కావాలో చెప్పు, నేను నీకు ఇచ్చేదని ఎంత బహుమానం నా రాజ్యంలోనైనా సగమట్టుకు రాస్తానని మాట ఇచ్చేస్తున్నాడు. చూసారా ప్రియులారా, ఇక్కడ ఇరవై నాలుగు వచనంలో కనుక ఆమె వెళ్ళి నేనేం అడిగినాను తన తల్లిని బాప్తిసం ఇచ్చారు, ఏ మరియు నువ్వు నా రాజ్యంలో సగం మట్టుకు ఏం అడిగినాను నీకు ఇచ్చేదనని ఆమెతో ఒట్టు పెట్టుకున్నాను. మామూలుగా మాట ఇస్తే సరిపోద్ది కదా, మాట కాదు, అమ్మ నీకేం కావాలో చెప్పు, చాలా బాగా డ్యాన్స్ చేసావు పాప, నీకు నా ఆస్తులు సగం మట్టుకు ఇచ్చేస్తాను, సగం మట్టుకు ఇచ్చేస్తానని చెప్పినప్పుడు సరే చెప్పి మమ్మ మౌనంగా ఉండకుండా ఒట్టు పెట్టాడు, సగం మట్టుకు నేను ఇస్తానని చెప్పేసి. అప్పుడు ఆమె తన తల్లి దగ్గరికి వెళ్ళినది, ఏమి కావాలో అడగాలని. ప్రియులారా, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి మన మూలవాక్యం. ఇక్కడి నుంచి మనకు కావాల్సిన ఆన్సర్ దొరుకుతుంది. యోహాను చెరసాలలో పెట్టి ఉన్నారు కదా, అతన్ని చంపించాలని ఎప్పటి నుంచి ఆమెకు కోరిక ఉంది. ఆ కోరిక తీర్చుకునే టైం దగ్గరికి వచ్చింది. ఎందుకంటే పగబట్టి ఉంది కదా, పగబట్టిది పాములు, కోడినాగులు, మిన్నాగులు. కానీ మనుషులు కూడా ఇంత పగబడతారని హేరోదుని చూసిన తర్వాతే బైబిల్ గ్రంథంలో మనకు తెలుస్తుంది. చూడండి ప్రియులారా, ఇక్కడ చదువుకుందాము. ఇరవై ఐదో వచనంలో, హే వెంటనే ఆమె త్వరగా రాజునద్దకు వచ్చి, ఇరవై నాలుగో వచనం కనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లిని అడుగగా ఆమె బాప్తీసం ఇచ్చి యోహాను తల అడుగుమనెను. సరే నాకేం కావాలో నాకు తెలీదు, మా అమ్మగారిని అడిగి వస్తానని పోయింది. ఆ తల్లి వాకిటి సాటుని నిలబడి ఉన్నది, ఎదురు చూస్తూ ఉంది, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని. అవకాశం దొరికినే దొరికింది. ఆ కుమార్తె వచ్చింది, అమ్మ హేరోదు రాజు గారు నన్ను ఏమి కావాలని అడుగుతున్నారు, నేనేమి ఇవ్వాలా, నేనేమి అడిగి తీసుకోవాలా? ప్రియులారా, నేను నేను ఒక మాట చెప్తాను. నిజంగా ఆమె నిజంగా తల్లి ప్రేమ పొందినదైతే, తల్లిదండ్రి విలువ తెలిసినదైతే, షలోమి తన కుమార్తె ఆయన మరి నా తండ్రిని విడిచిపెట్టి ఈమె దగ్గరికి ఈయన దగ్గరికి వచ్చింది కదా, ఈయన తల నరికేయాలా, లేకపోతే హేరోదియ తల తన తల్లిని తల నరికేయాలా, వీరిద్దరు తల నరికేయాలా అనుకోలేదు. కానీ తల్లి మాటకు లోబడిపోయింది. తల్లి చెప్పే చెడు మాటలకు అలవాటు పడిపోయింది. తల్లి ఏది చెప్తే అదే చేస్తుంది. ప్రియమైన తల్లులారా, మీ బిడ్డలకి మంచి మాటలు నేర్పండి, మంచిగా జీవించేది ఎలాగో తెలియపరచండి. ఈ లోకంలో ద్రోహము, మోసము, అన్యాయం ఇటువంటివన్నీ నేర్పించొద్దు బిడ్డలకి. చక్కగా పెంచండి మీ బిడ్డల్ని. హేరోదియ తన కుమార్తెకి చెప్తుంది, అవును బిడ్డ, నేను ఎదురు చూస్తున్నాను, నువ్వు వెళ్ళి బాప్తీసమిచ్చి యోహాను చెరసాలలో ఉన్నాడు కదా మన చెరలో, అతని తల అతని తల నరికించి ప్లేట్లో బట్టి ఇయ్యమని చెప్పు, ప్లేట్లో పెట్టి ఇవ్వమని చెప్పు అని అడిగింది అడిగినది. అప్పుడు ఆ బిడ్డ వచ్చేసింది. ఆ బిడ్డ వచ్చేసి ఆ బిడ్డ ఎలాంటిగా నిజంగా తల్లి తండ్రి ప్రేమతో పొందినదైతే, న్యాయం తెలిసిన బిడ్డ అయితే, తల్లి చెప్పిందనుకో, బిడ్డ అయినా కూడా హేరోదు తల నరకాలి, లేకపోతే హేరోదియ తల నరకాలి. ఎందుకంటే మా నాన్నని విడిపించి మా నాన్న దగ్గర నుంచి నన్ను తీసుకొచ్చారు కదా, మా నాన్నకు మోసం చేస్తారు కదా అని అనుకోలేకపోయింది ఆ బిడ్డ. వచ్చేసింది. వచ్చి మరి హేరోదు రాజుకు చెప్పింది. వెంటనే ఆమె త్వరగా రాజు నాకు ఇప్ప గోర్చున్నామని చెప్పాను. రాజు బహుగా దుఃఖపడాను. కానీ ఆమె ఇచ్చిన ఆమె కోరిన బహుమతి ఇచ్చేదానికి ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే యోహాను సంపదగ్గ అంత తప్పు ఏం చేయలేదు. ప్రియమైన ప్రియులారా, ఆ రోజున యేసుప్రభుని కూడా శిక్ష వేసేటప్పుడు పొంతి పిలాతు కూడా అదే మాట అన్నాడు, ఈయనలో ఏ తప్పు నేరము కనపడలేదని. ఆయన భార్య కూడా చెప్పింది, అయ్యా అనీతిమంతుని జోలికి పోవద్దని. నిజమే ప్రియులారా, ఆనాటి యూదులు కాదు ప్రభుని చంపింది, మనమే. ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటిరి, కాదు కాదయ్యయ్యో నా పాప రుణమునకే సిలువలో బలి అయిన దేవుని గొర్రెపిల్ల విలువైన నీ ప్రేమన్ వివరింతో శ్రీయేసు. యేసు ప్రభు అని కూడా ఏ తప్పిదము లేకపోయినా ఆయన బలవంతంగా అన్యాయంగా అరిసిన అరుపులు కేకలకి బరబ్బాను విడుదల చేయాలని చెప్పిన మాటలకు ఆయన రాజపీఠం మీద ఉండి దాని నుంచి తొలగించుకోలేక వాళ్ళ వాళ్ళ మాటకి మరి అంకితమైపోయాడు. అలాగే ప్రభులారా, ప్రియులారా, ఇక్కడ చూస్తున్నాం మనము ఇరవై ఆరో వచ్చి ఇరవై ఆరో వచనంలో, ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో రాజు బహు బహుగా దుఃఖపడిన కానీ తాను పెట్టుకొనిన ఒట్టు నిమిత్తము బహుగా దుఃఖపడ్డాడు. కానీ ప్రయోజనం లేదు, ఎందుకంటే పొరపాటున ఒట్టు పెట్టేశాడు. సహస్రాధిపతులు, ఆ ప్రధాన యాజకులు, గలిలయ దేశ ప్రముఖులు అందరు కూర్చొని ఉంటే వారందరి ముందు ప్రమాణం చేసి ఉన్నాడు. ఇప్పుడు ప్రమాణం ఖచ్చితంగా తీర్చుకోవాలా. బహుగా దుఃఖపడ్డాడంట, వేదన పడ్డాడు. వేదన పడి అంటున్నాడు చూడండి, ఒట్టు ఒట్టు పెట్టుకొనిన నిమిత్తము తనలో కూర్చొని ఉన్న వారి నిమిత్తము ఆమెకు ఇయ్యను ఇయ్యను అననొల్లకపోయాను, ఇవ్వకుండా ఉండలేకపోయాడు అనమాట. ఎందుకంటే అందరి ముందు ప్రమాణం చేశాడు కదా. ప్రియులారా, మనం కూడా చెడు తలంపులకి, చెడు వ్యసనాలకి, చెడు మాటలకి, అన్యాయానికి ఒట్లు వేయకూడదు. రాజయ్యుండి, మహారాజయ్యుండి, హేరోదు రాజు అయ్యుండి, ఎదోమ వంశంలో నుంచి వచ్చిన వాడయ్యుండి ఒట్టు పెట్టుకొని వచ్చినా ఒట్టు పెట్టుకున్నాడు. కానీ అందరు చూస్తున్నారు కదా, ప్రముఖులందరూ. మనం కూడా ఎవరికైనా ప్రమాణం చేసేటప్పుడు అందరు మన వాళ్ళు కాకుండా ఇంకా ఎవరైనా బయట వాళ్ళు, ముఖ్యమైన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ముందు ఒట్టు వేస్తే మళ్ళీ అది మనం చెల్లించకపోతే మనం అవమానంగా ఫీల్ అవుతాం. అలాగే ప్రియులారా, ఇప్పుడు ఇరవై ఏడవ వచ్చిన వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంట్రౌతును పంపాను. ఇంకేం చేయలేకపోయాడు, దుఃఖపడుతున్నాడు. కానీ ఆ దుఃఖానికి విలువ లేదు, ఆ దుఃఖం ఏమి చేయలేదు ఆయన్ని. ఇక ఒక బంట్రౌతును పిలిపించి, ఒక సేవకుని పిలిచి, ఎవరున్నారు అక్కడ అని పిలిచి వెళ్ళి వెంటనే సెరసాల్లో ఉన్న యోహాను తల కొట్టుకొని పళ్ళెంలో పెట్టి అమ్మాయికి ఇవ్వండి షాలోంకి, ఎందుకంటే ఆమె బహుగా నాట్యమాడి ప్రదర్శన చేసి మమ్మ మమ్మల్ని మెప్పు పొంది మా ప్రశంసలు తీసుకొని మరి ఆ బహుమతి కోరినది నేను కూడా ప్రామిస్ చేసి చెప్పాను, ఒట్టేసి చెప్పాను. వెంటనే వెళ్ళాడు బంట్రౌతు, వెళ్ళి యోహాను తల నరికి బలవంతముగా పళ్ళెంలో పెట్టి తీసుకొచ్చి ఇచ్చారు. ప్రియులారా, బాప్తిస్మిచ్చి యోహాను ఏ పాపము చేయలేదు. ఎంతోమందిని దేవుని బాటలోకి నడిపించాడు. ఎంతోమంది ఇశ్రాయేలీయులకి, ఎంతోమందికి దేవుని మాటలు చెప్పి దేవుని బోధలో నింపి ఏ రాజు రాజును కూడా మార్చి మనసు మార్చగలిగిన బాప్తిస్మిచ్చి యోహాను. కానీ ఆయన తలను నరికి ఆ శాలం పళ్ళెంలో పెట్టుకొని తీసుకొచ్చి తన తల్లికి ఇచ్చినట్లుగా చూస్తున్నాం ప్రియులారా. చూడండి చివరి వచనంలో, పళ్ళెంలో అతను తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాను, ఆ చిన్నది తన తల్లికి ఇచ్చాను.
ఆ చిన్నదానికి ఇచ్చినప్పుడు ఆ త ఆ చిన్నది మరి ఆ పళ్ళెంలో రక్తం కారుతుంటుంది కదా, ఆ తల వరకు పెట్టుకొని వస్తే అది తీసుకెళ్ళి ఆ దుర్మార్గురాలైన తల్లికి ఇచ్చేసింది, హంతకురాలైన తల్లికి ఇచ్చింది, అహంకారి అయిన తల్లికి ఇచ్చింది, అహంభావంతో ఉన్న తల్లికి ఇచ్చింది. తను చేసింది తప్పు అయి ఉండి కూడా తప్పు అని చెప్పినందుకు ఎంత కోపం వచ్చిందో. మనిషిని చంపేటంత కోపం వస్తుందా నీవు చేసిన తప్పుకి? ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా ఆలోచించండి. మన పగలు కోపాలు సాయంత్రం వరకే కానీ మరి సూర్యుడు అస్తమించే వరకు ఉండాలి, కానీ అస్తమించిన తర్వాత ఎక్కువ కోపం ఉండకూడదు. కానీ హేరోదియ పగబట్టి చెరసాలలో వేసినా కూడా ఆయన్ని చంపడానికి ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడని సమయం వెతుకుతూనే ఉంది, ఆలోచిస్తూనే ఉంది, నిద్ర కూడా పోలేదు ప్రియులారా. ఆ చిన్నది యోహాను శిష్యులు ఆ సంగతి విని వచ్చి శవమును ఎత్తుకుపోయి సమాధిలో ఉంచిరి. యోహాను శిష్యులకు తెలిసినది. ఆ శవాన్ని తీసుకెళ్ళి మొండెం వరకు, మొండెం ఇక్కడి నుంచి కిందకి ఆ శవాన్ని తీసుకెళ్ళి ఆ సమాధిలో ఉంచినట్లుగా తెలియపరుస్తున్నది బైబిల్. ప్రియులారా చూసారా అసలు ఎంత పొగరు ఉందంటే, ఎంత ఇది ఉందంటే, మరి ఆమె యేసు ప్రభు వారి కన్నా పన్నెండు సంవత్సరాల ముందే పుట్టింది హేరోదియ. హేరోదియ పన్నెండు సంవత్సరాలకు ముందే పుట్టిందంటే బాప్తిస్మం యోహాను కూడా ఇంచుమించుగా అదేవిధంగా పన్నెండు సంవత్సరాల ముందే పుట్టి ఉంటుంది కదా. అప్పుడు యేసు ప్రభు వారికి జక జకర్యాకి వాగ్దానం చేసిన తర్వాత పుట్టిన యోహ బా యోహానికి ఆరు నెలలే కదా తేడా ఉంది. మరి ఇద్దరికి కూడా ఈక్వల్గా ఈక్వల్ టు ఇయర్స్ ఉంటాయి కదా, పన్నెండు సంవత్సరాలు ఉంటాయి కదా. పన్నెండు సంవత్సరాల చిన్న వయసు అయిన యోహాను తలను పగబట్టి మంచి మాటలు చెప్పినందుకు ఆమె వ్యసనపడి, మంచి మాటలు చెప్పే వాళ్ళ మీద మీరు కోప్పడద్దు ప్రియులారా. ఒకవేళ ఆ క్షణంలో మీకు బాధ కలిగించిన తర్వాత వెళ్ళి ఆలోచించండి, అదే న్యాయమైనది. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ, మారనిది మరువనిది విడువనిది ఎడబాయనిది ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. ఒకవేళ నువ్వు తప్పు చెప్పినప్పుడు, నీకు తప్పు అని చెప్పినప్పుడు నీకు కోపం వస్తే నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేయి. శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయమని బైబిల్ యాకోబు యాకోబు భక్తుడు చెప్పిన రీతిగా బ తలుపులు వేసుకుని ప్రార్థన చేసుకో. ప్రభు నాకు కోపం వస్తుంది, ఈ కోపం తగ్గించు ప్రభు, నేను ఎవరి మీదైనా అన్యాయంగా తగాదకు పోకుండా నన్ను శాంతిపరచు ప్రభు అని ప్రార్థన చేసుకోవాలి మనం. అంతేగాని పోయి వాళ్ళ మీద కోప్పడి కొట్లాటకు పోయి తలలు నరుక్కొని, హేరోదియ లాంటి స్త్రీ బైబిల్లో క్రొత్త నిబంధన గ్రంథంలో మనకి ఎక్కడా కనపడదు. ఎందుకంటే బాప్తిస్మమిచ్చి యోహాను తల నరికి ఉన్నది కనుక ఆమె వేసిన శరీరక ఆకర్షణ మరి అన్నీ కూడా ఆమె చేసే అన్ని కూడా వెధవ పనులే. అలాంటి స్త్రీని సంబోధించడం కూడా మనకి ఇష్టం లేదు. కాకపోతే మన ముఖ్యుడు స్త్రీలు కనిన వారందరికంటే మరి యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను ముఖ్యుడని బైబిల్లో చెప్పిన రీతిగా అదే నిజము. అలాంటి ఆయన తల నరికినది కనుక అందుకోసం మనం బైబిల్ వార్తను చదువుకుంటున్నాము, దాన్ని మనం వివరణ చేసుకుంటున్నాం. మనలో కూడా చాలామంది ఈ లోకంలో ఎంతోమంది పగస్తులు, పొలిటికల్గా కానీ ఏ విధంగానైనా అక్రమ సంబంధాల గురించి కానీ ఎంతోమందిని ఒకరికొకరు నరుక్కొని చనిపోతూ ఉన్నారు. చనిపోయిన తర్వాత మనిషి యొక్క తిరిగి రారు కదా. ఈ లోకంలో మనం ఎక్కడ చూస్తాం వాళ్ళని? మనం కావాలనుకున్నప్పుడు మరి తిరిగి రారు వాళ్ళు మన కోసం. అందుకని ఒక క్షణం ఆలోచించండి, ప్రార్థన చేసుకోండి, ప్రభువుని అడగండి, ప్రభు నాలో ఈ కోపమును తీసివేయండి. హేరోదు వలె హేరోదియ వలె నేను కోపంగా ఉండకుండా, పగస్తురాలనవ్వకుండా, పగవాడినవ్వకుండా నేను మంచిగా ప్రేమ కలిగే బిడ్డనుగా నన్ను జీవింప చేయమయ్యా అని ప్రార్థిద్దాం. అంతేగాని పగ పెట్టుకొని మనం ఒకరికొకరు చంపుకునేంత పగలో తీసుకురావద్దు. ఎందుకంటే మనం దేవుని బిడ్డలం కనుక దేవునిది మీరు నేను నన్ను పోలి మీరు నడుచుకొనుడి అని చెప్పిన రీతిగా ఆయన్ని పోలి మనం నడుచుకోవాలి. ఆయన ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా మనం కూడా నడుచుకోవాలి. వాక్యానుసారంగా జీవించాలి, వాక్యమును పఠించాలి. వాక్యం ఈరోజు నీకేం చెప్తుందో ఆ విధంగా నువ్వు విని, ఒకవేళ చదువుకునే టైం లేకపోతే నా బోటి సేవకులు ఎంతోమంది మీకు వాక్యం చెప్తూ ఉంటారు. మీకు ఇండ్లలో మీ సెల్ ఫోన్లలో వస్తూ ఉంటుంది. చక్కగా వీలైనప్పుడు కొన్నిగా ఒక పది నిమిషాలు కూర్చొని వినండి. ఇంత వాక్యంలో ఈ పది నిమిషాల వాక్యంలో ఏదో ఒక మా పదం మీ హృదయాన్ని తాకుతుంది, ఏదో ఒక పదం మీ హృదయాన్ని ఖచ్చితంగా తాకుతుంది. తెలిసి తెలియక మీరు ఏదైనా పాపములు చేసి ప్రభువుకు దూరంగా ఉంటే అయ్యా నేను పాపినయ్యా నన్ను క్షమించు అని అడుగుదాం. దేవుని దీవెనలు పొందాం. పాల వంటిది చుంటె తేనె వంటిది నా జీవకు మహా మధురమైనది, మేలిమి బంగారు కన్న మిన్న అయినది, మేలిమి బంగారు కన్న మిన్న అయినది, రత్నరాసుల కన్న కోరతగినది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచును. నీకు బాధ వచ్చినప్పుడు బైబిల్ చదువు, ప్రార్థన చేయి, నెమ్మదినిస్తుంది నీకు. హేరోదియ వలె పగ పట్టుకోవద్దు, అలాంటి జీవితం మనకొద్దు. ఇప్పుడే దేవుణ్ణి అడుగుదాం, ప్రార్థిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, బైబిల్లో తండ్రి బాప్తిస బాప్తిసమిచ్చి యోహాను మీకన్నా ఆరు నెలల ముందు పుట్టినవాడు తండ్రి, తన తల నరికి తీసుకోవాలని హేరోదియ పగబట్టి కక్ష కొంది ఆయన నరికించింది ప్రభు. అలాంటి పగ మాలో ఉండకుండా తండ్రి, ఎవరి మీద మేము కోప్పడినా అది వెంటనే పోవాలి ప్రభు. ఏదైనా మాట మాట తెలిసి అనుకున్నా కూడా తండ్రి వెంటనే మర్చిపోయి నీకు ఇష్టమైన బిడ్డలుగానే జీవించాలయ్యా.
ఈ నా మాటలు వింటున్న, నా ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డ ఈ క్షణంలో ఒకవేళ నా ప్రార్థనని అంగీకరించి ఏకీభవిస్తున్నారేమో ప్రభా, అటు బిడ్డలందరినీ మీరు తండ్రి గమనించి బిడ్డలు చేసిన తెలిసి చేసిన అపరాధములు క్షమించి వారందరికి కూడా మీరు మంచి మార్గం, పాప ప్రాయశ్చిత్తమునకు తగిన మార్గం మీరే చూపించమని తండ్రి ప్రతి బిడ్డను ఆశీర్వదించమని. నాలాంటి నాకన్నా గొప్ప సేవకులు ఎంతోమంది మీ సేవకై పాటుపడుచు తన ఆరోగ్యాలు కూడా పాడు చేసుకుని తండ్రి ఎంతో పాటుపడుచున్న బిడ్డలు కూడా ఆశీర్వదించండి ఆయన. వారందరి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. మీ కృపా కాపుదల మాపై ఉంచి హేరోదు వలె పగలేకుండా జీవించే కృపను మాకందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Thank you one and all.